మిత్రులారా, భారత చలనచిత్ర సీమలో the best movie Shiva. 89లో వచ్చిన ఈ సినిమా ద్వారా శివకు ముందు శివకు తరువాత అంటూ భారత చిత్రసీమనే రెండు భాగాలుగా విడిపోయింది. శివ ఎందుకు కారణం ఏంటంటే ఆ రోజుల్లో ఏడుపులు, బెడబెబ్బులు, లేకపోతే సెంటిమెంట్లు, అలా లేకపోతే 4 పాటలు, 4 ఫైట్లు, డూప్లు లాంటివన్నీ ఉంటాయి. వాటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి కొత్తదనాన్ని రుచి చూపించిన కొత్త డైరెక్టరు Ramgopal Varma. ఇది చూసి మొత్తం తమిళనాడు, హిందీ, తెలుగు చిత్రసీమంతా ముక్కు మీద వేలేసుకుని ఆహా ఎంత గొప్పగా ఉంది అని చూశారు ఆ రోజుల్లో శివ. ఇప్పుడు తిరిగి అదే రోజు స్టార్ట్ అయింది. ఎందుకంటే గత 10 ఏండ్ల నుంచి లేక గత 5-6 ఏండ్ల నుండి ఈ యాక్షన్స్ ఎక్కువైపోయినాయి, ఫైట్స్ ఎక్కువైపోయినాయి, బ్లాస్టింగ్స్ ఎక్కువైపోయినాయి, ఒక్కొక్కరు 100 మందిని చంపడం ఎక్కువైపోయింది. దానికి మళ్ళా ఫుల్ స్టాప్ పెట్టాలి. న్యాచురల్గా ఫైట్ ఉంటే ఎలా ఉంటుంది, న్యాచురల్గా ఒక వ్యక్తి ఎంతమందికి కొట్టగలుగుతాడు, ఎంతమందితో పోరాడగలుగుతాడు, ఈ వ్యవస్థతో పోరాడగలుగుతాడా లేదా అనేది కొత్త దర్శకులకు తెలియాలి. 39 తరువాత, 89 తర్వాత పుట్టిన దర్శకులకు ఈ విషయం తెలవాలి. అవును, శివాలెంటి సినిమాలు మళ్ళా కొత్తగా రావాలి. సౌండ్ సిస్టంతో మొత్తం మార్పులతో చేర్పులతో మళ్ళా కొత్తగా వాళ్ళు రీ రిలీజ్ చేస్తున్నారు. అందుకే ఇక మీదట మరోసారి చిత్రసీమ ఈ సోకాల్డ్ స్టీరియో టైప్ను ఫుల్ స్టాప్ పెడతారు. ఈ యాక్షన్స్ ఫుల్ స్టాప్. దీంట్లో కూడా ఫైట్స్ ఉన్నాయి, కానీ ఎంత చక్కగా ఫైట్స్ ఉంటాయి, ఎంత న్యాచురల్గా ఉంటుంది, ఏమాత్రం అతిశయోక్తి లేకుండా ప్రతి ఒక్కరూ నమ్మదగ్గ స్థాయిలో ఫైట్స్ ఉంటాయి, కొత్తదనంతో ఉంటుంది. ఇదే సినిమాను తమిళ్లో వాళ్ళు డబ్ చేశారు, ఒక పాట కట్ చేసి అలాంటిదేదో చాలా పెద్దగా బ్రహ్మాండంగా ఆడింది తమిళ్లో, తెలుగు కన్నా. అదే రకంగా ఇప్పుడు 1-2 పాటలు కట్ చేసి చిన్న ఎడిటింగ్ చేసి ఎక్కడికైనా లాగింగ్ లేకుండా పక్కడబంది స్క్రీన్లో మన ముందుకు వస్తున్నది. ఇంత గొప్ప సినిమా మన ముందుకు వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కడు థియేటర్కి వెళ్ళి చూడవలసిన సినిమా. ముఖ్యంగా కొత్త దర్శకులు చూసి నేర్చుకోవాలి. ఎస్, మరోసారి శివలాంటి సినిమా, శివలాంటి టేకింగ్, శివలాంటి పిక్చరైజేషన్, శివలాంటి స్క్రీన్ ప్లే ఉండాలని కొత్త దర్శకులు వస్తారు, చేస్తారు. ఇది ఎంత హిట్ అవుతుందో తెలియదు కానీ ఈ రీ రిలీజ్ ప్రభావం సినీ ఫీల్డ్పై, భారత సినీ ఫీల్డ్పై తప్పకుండా పడుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ 1కి 2 సార్లు చూసి మౌత్ పబ్లిసిటీ ఇచ్చి ఎటు చూసినా శివ గురించి మరోసారి చర్చించే స్థాయి తీసుకొస్తారు. ఆ రకంగా Akkineni ఫ్యామిలీకి ఈ రకంగా కొత్త కొత్త రుచులు లేకపోతే కొత్త కొత్త బ్లాక్ బాస్టింగ్స్ జబర్దస్త్ సినిమాలు తీయడం వాళ్ళకు అలవాటే. ప్రేమాభిషేకం కూడా చూసాం. ఇప్పుడు శివ రెండోసారి చూడబోతున్నాము with modifications, with sound, special sound effects 4Kలో. So మీరు చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మీరు ప్రతి చోట ప్రతి ఒక్కరితో ఈ సినిమా గురించి చర్చించి ఆ రోజుల్లో ఇంత గొప్ప సినిమా తీశారా, అందుకే శివను అందరూ పొగుడుతున్నారని మీ నోటితో మీరే పొగిడి మీరే రెండోసారి తప్పకుండా వెళ్తారు. ఇది నా గ్యారంటీ.